చాలా మంది ఏమనుకుంటారంటే లీవ్ is my right అనుకుంటారు. లీవ్ రైట్ కాదు. సో ఇక్కడ కూడా మనకి మీ రూల్స్ లో చూసుకోండి, leave is not a right. Leave unless and until మనం అప్లై చేసినప్పుడు కంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్రూవ్ చేస్తేనే ఆ లీవ్ అప్రూవ్ అయినట్టు, then you are bound to go to leave. సరే, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, యాక్సిడెంట్ అయింది, ఏదో అయింది, మనం రాలేకపోతున్నాం అంటే అది వేరే విషయం. బట్ నేను ఏదో వేరే ఇష్యూలో ఏదో పోతా ఉన్నాను, ఏదో ఫంక్షన్కి పోతా ఉన్నాను, వాట్సాప్ లో ఒక మెసేజ్ పెట్టేసినాను, సార్ ఈరోజు నేను రాను, నాకు ఫంక్షన్ ఉంది అనేసి మెసేజ్ పెట్టేసినాను, ఆయన చూసినా చూడలేదా, నేనైతే చెప్పేసినాను అనేసి అంటే కాదు. సో ఆ కంపిటెంట్ అథారిటీతోని మనము కంపల్సరీగా లీవ్ కి పర్మిషన్ తీసుకోవాలి. వాళ్ళు పర్మిషన్ ఇస్తే పోవాలి, ఇవ్వకుంటే ఎవరు కూడా ఉండరు. నేను అంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఎవరు కూడా నేను లేదు అనేసి ఎప్పుడు కూడా చెప్పాను. అన్లెస్ ఏదైనా మినిస్టర్ ప్రోగ్రామ్ ఏది ఉందంటే, లేదు ఇప్పుడు మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది, ఈసారి మాత్రం వచ్చేయండి, నెక్స్ట్ టైం వెళ్ళండి అని చెప్తాను. కానీ ఎవరు కూడా నేను నో అని చెప్పాను. ఎవరైనా హెచ్ఓడి, మీ డిస్ట్రిక్ట్ హెచ్ఓడి ఫీల్డ్ ఆఫీసర్స్ ఉండొచ్చు. So agriculture department, horticulture department, DRDO అంటే వాళ్ళందరూ కూడా ఫీల్డ్ లో ఎక్కువ ఉండాల్సి వస్తుంది. సో వాళ్ళు మార్నింగ్ కూడా మీ ఆఫీస్కి రాకపోవచ్చు. సో ఈయన రాలేదు కాబట్టి నేను మెల్లగా 11, 11:30కి వస్తానంటే కాదు. సో ఎవరు వచ్చినా రాకపోయినా మన బాధ్యత ఉంటది. మన అందుకే ఐడియా వస్తుంది, నేను అన్ని కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టించినాను. సో ఎవరెవరు ఎప్పుడు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అని కూడా నేను అవన్నీ కూడా నోట్ చేసుకుంటా ఉన్నాను. బట్ అట్లా పెట్టాల్సిన అవసరం లేదు, అది మన అంతలో మనకే ఉండాలా. కరెక్ట్ గా మనం అందరం కూడా టైం అనేది కంపల్సరీగా పాటించాలి. సరే, మీరు హైదరాబాద్ నుంచి వస్తున్నారా, లేకపోతే మీరు న్యూయార్క్ నుంచి ఫ్లైట్ పట్టుకొని వస్తున్నారా, ఎక్కడి నుంచైనా రాండి, బట్ టైం అయితే టైం అన్నట్టు కంపల్సరీగా మనం మెయింటైన్ చేయాలా. మార్నింగ్ వచ్చే టైం మాత్రం ఎంత టైం అయితే ఉంటుందో అంత టైంకి మనము కంపల్సరీగా రావాలి. తర్వాత మళ్ళా తర్వాత సో ఈవినింగ్ సో నేను 5 కాగానే లేచి నేను వెళ్ళిపోతాను అనడానికి లేదు. సరే, మీకు ఏమైనా ఇష్యూ ఉన్నది, తొందరగా పోవాల్సిన అవసరం ఉన్నది, నేను హెచ్ఓడి చెప్పి వెళ్ళిపోవచ్చు. బట్ వర్క్ ఉన్నది అన్నప్పుడు మాత్రం మనం కూర్చొని పని కంప్లీట్ చేయాలి. సో అది మనం నేను కరెక్ట్ గా 10:30 to 5కే పని చేస్తాను, 5 కాగానే బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాను, ఆ పని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాను అంటే కాదు. పనికి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసుకుంటా ఉంటే సో అప్పుడు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఫెయిల్ అయినట్టు. సో ఆయన కూడా ఫెయిల్. నేను ఒక్కైనా నిజాయితీ పరుని, బట్ మా ఆఫీసులో అందరు మాత్రం ఎంత చేసినా పర్వాలేదు, నేను మాత్రం గమనుంటా, నేను మంచి పని చేస్తున్నాను కదా అంటే కాదు. సో ఆ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు తప్పులు చేసినా కానీ as a administrative head of the department it is your responsibility, మీ మీదనే వస్తుంది. సో అందుకని మన డిపార్ట్మెంట్ లో ఎవరు ఏం చేస్తా ఉన్నారు, పబ్లిక్ తో ఎట్లా ఇంటరాక్ట్ అవుతా ఉన్నారు, పబ్లిక్ ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు, పబ్లిక్ ఏమైనా హరాస్మెంట్ చేస్తున్నారా, పబ్లిక్ తోని డబ్బులు ఏమైనా కలెక్ట్ చేస్తా ఉన్నారా, సో ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా మానిటర్ చేస్తా ఉండాలా. అదే విధంగా స్టాఫ్ కూడా, సో ఆ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరూ కూడా.